Kakinada జిల్లా కాజులూరు మండలం ఆర్యవటం గ్రామంలో తుమ్మలపల్లి లంకలో సాగునీరు అందక ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం రాజశేఖర్, వల్లూరి రాజాబాబు పంట పొలాలు పరిశీలించారు. ఈ సందర్భంగా రాజాబాబు మాట్లాడుతూ సాగునీరు అందక పంట పొలాలు బీటలు తీసి ఎండిపోతున్నాయని, అధికారులు మరియు ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం వల్ల ₹1,00,000 పెట్టుబడి పెట్టిన తర్వాత మండలంలో కాలువ శివారు భూములు అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఏర్పడిందని, దీనికి కారణం ఇరిగేషన్ అధికారుల వద్ద నీటి సామర్థ్యం యొక్క ప్లానింగ్ లేకపోవటమేనని అన్నారు. చింతపల్లి లాకుల వద్ద నుంచి ఈ ఏరియా దూరం కావటం వల్ల కింద వరకు సాగునీరు అందటం లేదని అన్నారు. ముందుగా గ్రహించిన కొంతమంది రైతులు సుమారుగా 100 ఎకరాల పైబడి ఈ ప్రాంతంలో విత్తనాలు చల్లలేదని, చల్లిన వాటికి నీరు లేక రైతులు గగ్గోలు పెడుతున్నారని అన్నారు. తాత్కాలికంగా పైనుంచి కింది వరకు సాగునీరు వృధా కాకుండా కాలువ చివర భూములకు యుద్ధ ప్రాతిపదికన సిబ్బంది నియమించి సాగునీరు అందేలా చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఈ సమస్యను అధికారులు శాశ్వతంగా పరిష్కరించి సాగునీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం ఇరిగేషన్ ఏఈతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గీసాల భీమేశ్వరరావు, పోలినాటి కృష్ణయ్య, పొలనాటి హనుమంతు, గీసాల కొండయ్య, కాకరాపల్లి విశ్వనాథం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాజులూరు మండలం, Kakinada జిల్లా, ఈ చింతపల్లి లోపలికి ఉన్నటువంటి ఈ గ్రామం పేరు ఏం పేరు?
తుమ్మలపల్లి లంక.
తుమ్మలపల్లి లంక గ్రామం వచ్చాం. గ్రామం తుమ్మలపల్లి విలేజ్. ఇక్కడికి వ్యవసాయాలు చూడడానికని వచ్చాం. ఈ వ్యవసాయాలన్నీ కూడా ఇక్కడ శుభ్రంగా ఎండిపోతున్నాయి. నెరలు తీసేసి రెండేసి అంగుళాలు నెరలు తీసేసి శుభ్రంగా ఎండిపోయి. వీళ్ళు అనేది ఏంటంటే వ్యవసాయం స్టార్టింగ్లో విత్తనాలు చల్లేటప్పుడు మాత్రమే నీళ్ళు వచ్చినాయండి. మళ్ళీ ఇగో నిన్న మొన్న గొడవ పడితే ఇగో కొద్దిగా వస్తున్నాయి, కానీ ఇవి కూడా చేలుకి ఎక్కే పరిస్థితి లేదు. అందుచేత మళ్ళీ తీరని చేలుకి ఎక్కిందాం అనేటప్పటికి మళ్ళీ పైన ఈ చెరువులకు కానీ లేదంటే ఇతర వ్యవసాయాలకు కానీ తీసేస్తున్నారు. మాకు చేలు మాత్రం ఇది పండే పరిస్థితి లేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ కూడా వ్యవసాయాలన్నీ కూడా మేము పరిశీలించాం. ఇవన్నీ కూడా పొలాలన్నీ తిరిగి చేలు అంటే పచ్చగా ఉన్నాయి కానీ మొత్తం అంతా నెరలు తీసేసినాయి. పొట్ట వచ్చే టైం ఇదంతా కూడా సిరిపొట్ట దశలో ఉన్నాయి. అయినా కానీ వ్యవసాయాలన్నీ కూడా నష్టపోయి రైతులు ఇప్పటికే ఎకరానికి 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టాం, ఇది చేతికొచ్చే పరిస్థితి లేదని చెప్పి రైతులు గగ్గోలు పెడతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా కౌలు రైతులు. ఎవరన్నా సొంత రైతులు ఉన్నప్పటికీ 50 సెంట్లు 40 సెంట్లు సొంత భూములు ఉన్నాయి తప్ప ఎకరాలు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు లేరు.
చిన్న చిన్న.
వీళ్ళందరూ కూడా ఎస్సీ బీసీలు అందరూ కూడా ఈ ఏరియాలో వ్యవసాయం సాగు చేస్తూ ఉన్నారు. అధికారులని అడుగుతూ ఉంటే గతం నుంచి కూడా మేము నీరు అందిస్తున్నామండి, వాళ్ళు పెట్టుకోవట్లేదండి, రకరకాలుగా చెప్తూనే ఉన్నారు. ఈవేళ అధికారిని అడిగితే నేనే ఫోన్ చేసి స్వయంగా అడిగితే ఈ కాలువలు బాగోలేదండి, లేదంటే సిబ్బంది సరిపడా లేరండి, రైతులు సహకరించట్లేదండి అని చెప్తూ ఉన్నారు. ఇదంతా కూడా సుమారు పంట స్టార్ట్ అయ్యి 3 నెలలు దాటిన క్షణంలో ఇప్పటి వరకు కూడా కిందకి విజిట్కి రాలేదంటే ఎంత అన్యాయంగా ఉన్నదో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. దీని పట్ల ప్రజాప్రతినిధులు స్పందించాలి. అలాగే ఇరిగేషన్ అధికారులు, జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులు కూడా స్పందించాలి. ఇప్పటికే వ్యవసాయం అంతా కూడా నష్టపోతూ ఉన్నారు. ఒక పక్కన ఇక్కడ పక్కన ఉన్నటువంటి సుమారు 100-150 ఎకరాలు ఏమో అసలు ఓడ్చకుండానే వదిలేశారు. అంటే కారణం ఏంటంటే నీరు లేదని చెప్పి, నీరు అందట్లేదని చెప్పి. ఈ ఊడిసినటువంటి 100, 300, 100 నుంచి 200-300 ఎకరాలు ఉన్నది. వీళ్ళందరికీ కూడా ఒక 150 ఎకరానికి ఒక మాదిరిగా అందినా కానీ ఇంకో 150 ఎకరం అర్ధ పంటలు పండే పరిస్థితి ఉన్నది. ఒక 50-60 ఎకరాలు అయితే అసలు పండే పరిస్థితే లేదు, మొత్తం పంటే నష్టపోయే పరిస్థితి ఉన్నది. అందుచేత అప్పటికి అక్కడ ఏదైతే మురికాలు ఉన్నదో వేలింగ్ దగ్గర లేదంటే వేములవాడ దగ్గర మురికాలు ఏదైతే ఉన్నదో ఆ మురికాల్లో నీళ్లు తోడుతున్నారు.
వేములవాడండి.
ఆ నీళ్లు తోడిన మూడ ఇక్కడికి ఏదో వస్తుంది కానీ అవి కూడా పంట పండే పరిస్థితి లేదు, చేలికెక్కే పరిస్థితి లేదు. అలాగే ఇంజిన్లు ఎట్టి తోడుకుందామన్నా నీరు అందే పరిస్థితి లేదు. ఈ విధంగా రైతాంగం నష్టపోతూ ఉన్నారు. ఇది మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం. ఖచ్చితంగా దీన్ని ప్రతి సంవత్సరం ఇలా కొనసాగితే చాలా ఇబ్బంది. ఇది శాశ్వత పరిష్కారం చూపాలని చెప్పి ప్రభుత్వాన్ని అలాగే ఇరిగేషన్ అధికారులని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ లేని పక్షంలో మాత్రం ఖచ్చితంగా రైతులందరినీ కూడా ఒక ప్లేస్కి తీసుకొచ్చి వీళ్ళందరితోటి మరో ఉద్యమం చేపట్టడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.